ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. ఉమామహేశ్వరాభ్యాం నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ కూడా ఫిబ్రవరి మాసంలో వచ్చేటటువంటి మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. ఈ మహాశివరాత్రి రోజున ఎవరైతే శివారాధనని, ఉపవాస దీక్షలని, జాగరణని చాలా విశేషమైనటువంటి భక్తి శ్రద్ధలతో చేస్తారో వారందరికీ కూడా కర్మదోషాలు తొలగిపోయి కాలసర్పయోగ దోషాలు ఎటువంటివైనా సరే పక్కకి జరిగిపోయి కుజదోషాలు లాంటివన్నీ తొలగిపోయి ఈ యొక్క సంవత్సరానికి ఒకసారి వచ్చేటటువంటి ఈ యొక్క మహాశివరాత్రి యొక్క వైభవము, దాని యొక్క విశేషమైనటువంటి పూజా ఫలితము ఆ కుటుంబాన్ని అంతటికీ కూడా ఆ సంవత్సరం అంతా కూడా కాపాడుతూ ఉంటుంది. పునర్జన్మ లేకుండా మరలా ఎటువంటి ఇబ్బందులు మరలా వచ్చే జన్మల్లో మనకు కలగకుండా ఉండటానికి సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ శివరాత్రి రోజున తప్పకుండా ప్రతి నక్షత్రం వారు, ప్రతి రాశి వారు, కుటుంబంలో మన యొక్క సనాతన ధర్మాన్ని ఎవరైతే ఆచరిస్తున్నారో వారందరూ తప్పకుండా మహాశివరాత్రి ఉత్సవాన్ని ఆనందంగా జరుపుకోండి. అట్లాగే మనకి ఈ ఫిబ్రవరి మాసంలో 1వ తేదీ నుండి 28వ తేదీ వరకు కూడా చాలా విశేషమైనటువంటి గడ్డు రోజులు జరుగుతున్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే మనకి కాలచక్రంలో అంతరిక్షంలో కుంభరాశిలో ఉన్నటువంటి రాహుగ్రహంతో ఫిబ్రవరి 3వ తేదీన బుధుడు రాహుతో కుంభరాశిలో కలవటము, అలాగే ఫిబ్రవరి 6వ తేదీన శుక్రుడు రాహుతో కలవటము కుంభరాశిలో, ఫిబ్రవరి 13వ తేదీన సూర్య భగవానుడు రాహుతో కుంభరాశిలో కలవటం, అలాగే ఫిబ్రవరి 23వ తేదీన కుజుడు రాహుతో కలవటము. ఈ నాలుగు గ్రహాలు ఒకదాని తర్వాత ఒకటి ఈ ఫిబ్రవరి మాసంలో ఆ రాహువుతో కుంభరాశిలో కలిసి విశేషమైనటువంటి పంచగ్రహ కూటమి ఏర్పడుతున్నది. అంటే ఫిబ్రవరి 23వ తేదీ నుండి కూడా పంచగ్రహ కూటమి జరుగుతున్నది. దాదాపుగా ఒక వారం 10 రోజులు మరి బుధ శుక్రులు, ఈ రవి కుజులు అన్ని గ్రహాలు రాహుతో కలిసి ఉంటాయి. మరి ఈ రాహుకేతువులు విశేషమైనటువంటి ప్రాధాన్యత కలిగినటువంటి వారు. వారు ఎటువంటి రాశి వారికి లేదు. అట్లాగే వారితో ఎవరైతే గ్రహాలు కలుస్తాయో ఆ గ్రహాలన్నీ కూడా పూర్తిగా రాహు యొక్క వశమై రాహు ఇచ్చేటటువంటి ఫలితాలని, అంటే మరి రాహు ఒక ఫలితాన్ని ఇస్తాడా అంటే ఆయన ఒక బ్లాక్ హోల్ లాంటి వాడు. ఏ గ్రహాన్నైనా సరే ఇట్లే పట్టేసి, ఆల్రెడీ ఆయన కుంభరాశిలో శని ఇంట్లో ఉండి మకర కుంభాలకి అధిపతి అయినటువంటి శని ఇచ్చే ఫలితాలన్నీ కూడా రాహు ఇస్తున్నాడు. సరే, శని భగవానుడు ఏమైనా ఆనందంగా మంచి రాశుల్లో ఉన్నాడా అంటే మీనరాశిలో ఉన్నాడు. అదొక డిసప్పాయింట్మెంట్ అయినటువంటి విషయము. జలరాశిలో సొంత నక్షత్రంలో ఉత్తరాభాద్ర నక్షత్రంలో శని సొంత ఇంట్లో ఉన్నాడు, ఆ గురు ఇంట్లో ఉన్నాడు గురురాశిలో. రాహువు సొంత నక్షత్రం అయినటువంటి శతభిష నక్షత్రంలో కుంభరాశిలో శని ఇంట్లో ఉండటము. మరి ఈ గ్రహాలన్నీ కూడా రవి కానీ బుధుడు కానీ శుక్రుడు కానీ ఈ గ్రహాలన్నీ కూడా ఒకే తాటి మీదకి వచ్చి ధనిష్టా నక్షత్రం అనేటటువంటి నక్షత్రంలోకి వస్తాయి ఈ ఫిబ్రవరిలో. అంటే ఇటు కుజరాహుల యొక్క ప్రభావము చాలా చాలా మోస్ట్ డేంజరస్ అని చెప్పుకోవాలి. ప్రపంచానికి కానీ మన ప్రకృతి విలయ తాండవాలకు కానివ్వండి, ప్రత్యేకించి ద్వాదశ రాశుల వారికి కొన్ని నక్షత్రాల వారికి దీని యొక్క ఎఫెక్షన్ చాలా ఘోరంగా ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్యము, ఉద్యోగ ప్రయత్నాల యొక్క విఫలము, అట్లాగే తండ్రికి సంబంధించినటువంటి ఆస్తిపాస్తులు, కోర్టు వ్యవహారాలకు సంబంధించిన భార్యాభర్తల సంబంధాలు కావచ్చు, వ్యాపార సత్సంబంధాలు కావచ్చు, లేకపోతే గృహాలు కట్టుబడులు అంటే గృహ కట్టడాలకు సంబంధించినటువంటి రియల్ ఎస్టేట్కి సంబంధించి, బిల్డర్స్కి సంబంధించి పూర్తిగా ఈ యొక్క విషయాల మీద మోస్ట్ డేంజరస్ ఎఫెక్టివ్ ఉంటుందని మాత్రము చెప్పుకోవాలి. అట్లాగే వాయుతత్వపు రాశిలో ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా వాయు సంబంధిత రోగాలని, సమస్యలని, ఇబ్బందులని, వాయు సంబంధిత వాహన ప్రమాదాలని, అంటే ఏరోప్లేన్స్ విషయం కావచ్చు, లేకపోతే అంతరిక్షంలోంచి ఏదో ఉల్కలో, లేకపోతే ఏదో రకమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి చర్యలు, అంటే ఒక రాకెట్ని పంపిస్తే ఆ రాకెట్కి సంబంధించిన శకలం ఎక్కడ పడుతుందో అనేటటువంటి భయాందోళనలు కానివ్వండి, సూక్ష్మ జీవులు సూక్ష్మ క్రిముల వలన కలిగేటటువంటి అనారోగ్య సమస్యలు కానివ్వండి, లేకపోతే వాయు సంబంధిత సమస్యలు అంటే జీర్ణాశయానికి సంబంధించి, గొంతుకు సంబంధించి, ఊపిరితిత్తులకు సంబంధించి, హార్ట్ రిలేటెడ్కి సంబంధించి, అట్లాగే జననాంగాలకు సంబంధించినటువంటి హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్, హార్మోన్స్ పైన ఏదో ఒక రకమైన సూక్ష్మ క్రిమి ఎన్నో రకాల ఇబ్బందుల్ని మనుషులకి క్రియేట్ చేస్తుందనే దాంట్లో ఇబ్బందులు అయితే జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ ఫిబ్రవరి మాసము, మార్చి మాసము కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అందులో ఫిబ్రవరి 17వ తారీఖున మనకి అమావాస్య మంగళవారము వస్తోంది. ధనిష్టా నక్షత్రము, శతభిష నక్షత్రము రెండు నక్షత్రాల్లో వస్తోంది ఈ యొక్క అమావాస్య మంగళవారం. కాబట్టి ఎవరైనా సరే కుజ నక్షత్రాలైనటువంటి మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్ర జాతకులు కానివ్వండి, మేషరాశి, వృశ్చిక రాశి వారి కానివ్వండి, రాహుగ్రహ నక్షత్రాలైనటువంటి ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్ర జాతకులు, అట్లాగే రవి, బుధ, శుక్రగ్రహాలకి సంబంధించినటువంటి సింహరాశి వారు, అట్లాగే మిథునము, మిథున రాశి, కన్యారాశి, శుక్రగ్రహాలు, వృషభము, అట్లాగే తులారాశి. అంటే ఒకటని కాదు, అసలు పంచగ్రహ కూటమి అంటేనే మహామహా విలయతాండవం అని చెప్పుకోవాలి. ఎందుకంటే శాస్త్రం ఏం చెబుతోందంటే 4 గ్రహాలు, 3 గ్రహాలు, 5 గ్రహాలు, 6 గ్రహాలు ఇట్లా ఏదైతే గ్రహ సమ్మేళనం ఉంటుందో ఆ గ్రహ సమ్మేళనం వలన ప్రపంచవ్యాప్తంగా భూగోళం పైన రక్తానికి సంబంధించినటువంటి సమస్యలు, అంటే యుద్ధాలు కావచ్చు, భయాందోళనలు కావచ్చు, వాహన ప్రమాదాలు కావచ్చు, జల ప్రళయాలు కావచ్చు, ఇలా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు మనుషులని, జీవరాశుల్ని ఇబ్బంది పెడతాయని శాస్త్రం చెబుతోంది. కాబట్టి వీటిని ఎదుర్కోవటానికి మరి ఈ ఫిబ్రవరి 17వ తారీఖున కలిగేటటువంటి ఫిబ్రవరి 23వ తేదీనైతే కనుక 23 నుంచి దాదాపు ఒక వారం 10 రోజులు పూర్తిగా పంచగ్రహ కూటమి చాలా ఇబ్బందులు పెడుతుంది. అట్లాగే మార్చి 3వ తేదీన కూడా పౌర్ణమి మనకి ఆదివారము ప్లస్ మఖా నక్షత్రం రోజున వస్తున్నది. కాబట్టి ఈ యొక్క పౌర్ణమి మన దేశంలో లేకపోయినప్పటికీ ప్రపంచంలో సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతోంది. కాబట్టి విశేషంగా ఈ యొక్క దోషాలు పోవటానికి ద్వాదశ రాశుల వారి గురించి, 27 నక్షత్రాల వారి గురించి, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి ఏలినాటి అష్టమ అర్ధాష్టమ శనిగ్రహ దోషాలు అనుభవించేటటువంటి వారు కాలసర్ప దోషాల నుంచి బయటపడటానికి, అట్లాగే కుజదోషాల నుంచి నివృత్తి చేసుకోవటానికి ముఖ్యంగా వివాహ సిద్ధి, ఉద్యోగ వ్యాపార వృద్ధి, సత్సంతాన సిద్ధి కోసము మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ప్రత్యేకించి ఈ యొక్క ఫిబ్రవరి 17వ తేదీన విశేషముగా నవగ్రహ మహాగణపతి నక్షత్ర సహితముగా విశేషముగా మృత్యుంజయ సహిత సుబ్రహ్మణ్య పాశుపత హోమం అనేటటువంటిది చేస్తున్నాము. అట్లాగే మనకి మార్చి 3వ తేదీన కూడా విశేషముగా సుబ్రహ్మణ్య పాశుపత రుద్రహోమాన్ని ప్రత్యేకించి జరుపుతున్నాము అమ్మవారి దుర్గా హోమంతో పాటుగా. కాబట్టి విశేషమైనటువంటి రోజుల్లో మంగళవారాలు నక్షత్రాలు కలిసినప్పుడు ఎవరైతే ఈ హోమానికి సంబంధించిన వాటిల్లో తమ యొక్క గోత్రనామాదులు ఇచ్చి వారి యొక్క సమస్యలను ఎవరైతే చెప్పుకొని పాల్గొంటారో వారికి ఒక గురువు ద్వారా, అంటే నా ద్వారా, నా యొక్క సమక్షంలో నా చేత నిర్వహించబడేటటువంటి ఈ యొక్క కార్యక్రమంలో చాలా విశేషమైనటువంటి ఫలితాలని మీరు అనుభవించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా చేయించుకోవాలి అనుకుంటే మా పీఠానికి ఫోన్ చేయండి. ఆ యొక్క దాని ప్రకారము మీరు ఏ విధంగా ఆ యొక్క హోమాన్ని తిలకించవచ్చు, అది ఎక్కడ జరుగుతుంది, ఈ విషయాలు తెలుసుకునే అవకాశం లభిస్తుంది. మరి ఈ ఫిబ్రవరి 1వ తేదీ నుండి ఫిబ్రవరి 28వ తేదీ మనకి 3 రోజులు తగ్గుతోంది. ఈ 28వ తేదీ వరకు కూడా, ఈ 28 రోజులు కూడా ద్వాదశ రాశుల వారికి, 27 నక్షత్రాలు వారికి, ఏ ఏ రాశుల వారికి ఈ యొక్క పంచగ్రహ కూటమి, అట్లాగే మిగతా గ్రహాల యొక్క పరిస్థితుల వలన ఏ ఏ రకాలైనటువంటి ఆనందాలు, ఏ ఏ ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయో తెలుసుకొని వాటికి సంబంధించినటువంటి రెమెడీస్ కూడా తెలుసుకొని చక్కగా అందరూ ఆచరించి ఆ శంభోనాథుడు, శంభుపతి అయినటువంటి ఆ స్వామివారు ఈశ్వరుని యొక్క ఆరాధన ద్వారా లోకము సుభిక్షంగా ఉండాలి, మనందరము ఆయురారోగ్యాలతో ఉండాలని ఆశీర్వదిస్తూ కోరుకుంటూ ఓం నమః శివాయ, ఓం నమో భగవతే రుద్రాయ, ఓం శ్రీమాత్రే నమః. కన్యారాశి. కన్యారాశి వారికి ఫిబ్రవరి మాసం 1వ తేదీ నుండి 28వ తేదీ వరకు కూడా గ్రహస్థితిని పరిశీలించినట్లయితే వీరికి ఈ నెలాఖరులో 3వ తారీఖున బుధగ్రహము, ఫిబ్రవరి 6వ తేదీన శుక్రగ్రహము, 13వ తేదీన సూర్యగ్రహము, 23వ తేదీన కుజగ్రహము 6వ స్థానమైనటువంటి కుంభరాశిలో ఆల్రెడీ అక్కడ స్థాపితమైనటువంటి రాహుగ్రహంతో కలవటము మహా మహా విశేషమైనటువంటి శుభప్రదమని చెప్పుకోవాలి. అంటే ముఖ్యంగా వీరికి సప్తమంలో శని ఉండి కంటక శనిగా ఎన్నో కార్యక్రమాలలో ఆటంకాలని కలుగచేస్తూ, భార్యాభర్తల మధ్య ఎన్నో రకాల విభేదాలని కలుగచేస్తూ, చేస్తున్నటువంటి వృత్తి వ్యాపారాలలో ఎన్నో రకాలైనటువంటి ఆకస్మిక మార్పులను కలుగజేస్తూ, విద్యార్థులకి ఒక రకంగా చెప్పాలంటే విద్యలో ఆటంకాలు, విద్య యందు ఆసక్తి లేకపోవటము, దూర ప్రాంతాలకి వెళ్ళిపోవటము ఇంట్లో చెప్పకుండా, లేకపోతే నిరుత్సాహంగా ఉండటం, ఎక్కువగా నిద్రలేమితో బాధపడటము, అనుకున్న విషయమందు ఆసక్తి చూపించకుండా మార్కులు తక్కువగా రావటము, ఈ శనిగ్రహం వలన అంటే శని మహానుభావుడు సప్తమంలో ఉండటం ద్వారా భార్యాభర్తల మధ్య గృహ విషయంలో కావచ్చు, ఒకవేళ ఇరువురు ఏదైనా చదువుకుంటూ ఉంటారు కొంతమంది, అంటే ఆ పెళ్లి చేసుకుని కూడా ఏదో ఒక విద్య ఎందు, అది విదేశాలలో కావచ్చు ఇక్కడ కావచ్చు, చదువుకుంటూ ఉంటారు. వారి మధ్య ఆ చదువు విషయంలో సరైనటువంటి మేనేజ్మెంట్ వ్యవస్థ సరిగ్గా లేక, ప్రయాణాల యందు అలసట వలన కుటుంబంలో సరైనటువంటి సఖ్యత, దాంపత్య అనుకూలత లేక ఒకరికొకరు యుద్ధం చేసుకునేటటువంటి పరిస్థితి కలుగుతూ ఉంటుంది కన్యారాశి వారికి. విద్యార్థులకి సరైనటువంటి ఆలోచన శక్తి లేకపోవటము, ఊరికనే గొడవల యందు వారి యొక్క మనసు సహకరించటము, అనారోగ్యాలు ఉన్నవి లేనివి గమాలన ఒకవేళ వాళ్ళకి ఏది లేకపోయినా ఉన్నట్టుగా మానసికంగా బాధపడి అంతకుముందు ఎప్పుడో ఉన్నటువంటి సమస్యను కూడా ముందుకు తెచ్చుకొని బాధపడటము, అట్లాగే తండ్రి గారు చదవమనేటటువంటి చదువు ఒక విద్యని ఎంచుకోమంటే వీళ్ళు దానికి అగ్రీ కాకుండా తండ్రికి ఎదురు చెప్పటము, దాని ద్వారా తండ్రి యొక్క ప్రోత్సాహము, తండ్రి యొక్క ఆర్థిక అనుకూలత వీరికి లోపించటము, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు శనీశ్వరుడు వలన వీళ్ళకి కలుగుతున్నాయి. వ్యాపారంలో అయితే కనుక వీరికి అంటే ఏదైనా వెహికల్కి సంబంధించిన, రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి, లేకపోతే పుణ్య తీర్థాలకి సంబంధించి వీళ్ళు లాంగ్ ట్రావెల్స్ చేస్తూ ఉంటారు. అంటే ఆ ప్రదేశము ఈ ప్రదేశము రకరకాల ప్రదేశాలకి ట్రావెలింగ్ వ్యవస్థ ఉంటుంది. వాళ్ళకి కూడా అనుకున్నటువంటి లాభార్జన కలగకపోవటము, ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళకి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కన్యారాశి వారికి జరుగుతోంది శనిగ్రహం వలన.
అట్లాగే దశమంలో ఉన్నటువంటి గురుగ్రహము ఇందాక చెప్పినట్టుగా ఆశించినంత సరైనటువంటి తెలివి, స్ఫురణ, ఏకాగ్రత, సరైనటువంటి వాక్కు స్పందన లేకపోవటం, అడిగిన ప్రశ్నకి సరైన సమాధానం చెప్పలేకపోవటము, వీరి ఆలోచన ఉన్న దాన్ని సరిగ్గా యూజ్ చేసుకోలేకపోవటము, ఆలోచనలు ఎక్కడో పెట్టుకోవటము, కానీ కూర్చోవటం ఇక్కడే ఉండటము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. వ్యాపారంలో కూడా వీరు ఏదో చేద్దాం అనుకుంటారు, కానీ సరైనటువంటి బలము వీరికి సరిపోదు. అట్లాగే ముఖ్యంగా ఈ గ్రహాలలో ఫిబ్రవరి 13 వరకు సూర్యగ్రహ ప్రతికూలత వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే పెట్టిన పెట్టుబడుల్లో లాభం రాకపోగా మానసికంగా విచారాలు ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్య విషయంలో కొన్ని జఠర సంబంధిత ఇబ్బందులు వీరిని ఎక్కువగా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది. సంతానరీత్యా కూడా ఎన్నో సమస్యలు వీరు ఎదుర్కొనే పరిస్థితులు కలుగుతున్నాయి. కుజగ్రహ ప్రభావం కూడా కొంతమంది స్త్రీలకి గర్భవిచ్ఛిన్న దోషాలు కలుగజేయటం, అనుకోకుండా ఆకస్మికంగా ప్రయాణాలు చేయటం ద్వారా 6వ నెలలోనో, అంటే కడుపుతో ఉన్నటువంటి వాళ్ళు 6 నెలల వరకు, 6 నెలల తర్వాత అసలు ప్రయాణాలు చేయకూడదు. కానీ వృత్తిరీత్యా కావచ్చు, వారు అనుకోకుండానో ఏదో రకమైనటువంటి గృహంలో దూర ప్రాంతంలో బంధువులది ఏదో ఒక విశేషమైనటువంటి పండగ వాతావరణం, అంటే ఏ విందో లేకపోతే ఫంక్షనో జరుగుతున్నప్పుడు వీరికి కాల్ రావటం, వీరు ఇష్టమున్నా లేకపోయినా వెళ్ళాల్సిన పరిస్థితి రావటం, దాని ద్వారా వీరికి కాస్త గర్భ సంబంధిత దోషాలు కలిగి నిరుత్సాహపడేటటువంటి వార్తలు వినటం అనేవి జరుగుతే అవకాశాలు ఉంటాయి. సంతానంలో కూడా అనుకోకుండా వాగ్వాదాలు ఎక్కువ అవటం, మూర్ఖత్వమైనటువంటి వాదనల ద్వారా కన్యారాశి వారికి మానసికంగా చాలా చాలా వేధ ఫిబ్రవరి 23 వరకు తప్పదని చెప్పుకోవాలి. ముఖ్యంగా కన్యారాశి వారికి అనుకున్నది ఒకటి, జరిగేది ఒకటి. భూగృహపరంగా వీరేదో ఆశిస్తారు, కానీ అది జరగటానికి చతుర్గ్రహ కూటమి ఒప్పుకోదు. మరి ఫిబ్రవరి 3 తర్వాత బుధుడు రాహుతో కలిసినప్పుడు వీరి యొక్క సంకల్పము ఏదైతే ఉద్యోగరీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, వ్యాపారంలో క్రయ విక్రయాదుల పరంగా కావచ్చు, లేకపోతే ట్రాన్స్పోర్ట్ బిజినెస్ వాళ్ళు కావచ్చు, ఏదైనా సరే ఏదైనా అనారోగ్యాలు ఉన్నా కూడా అవన్నీ తొలగిపోయి అప్పులని కట్టేసి ఫ్రీ అయిపోవాలనే ఆలోచన శక్తి ఎక్కువగా పెరుగుతుంది. వ్యాపారానికి సంబంధించినటువంటి ఆలోచనలు ఎక్కువగా ప్రేరితమవుతాయి. అవసరమైతే వీరు కోరుకున్నది లభించడానికి కొంత ఇష్టం లేకపోయినా సరే అబద్ధపు ప్రచారాలు చేయటము, లేకపోతే అంటే వారికి సంబంధించినటువంటి బిజినెస్లో ఇంత దాన్ని అంత చేసి చెప్పేటటువంటి పరిస్థితి, అట్లాగే వారిని వారు ప్రమోట్ చేసుకోవటము, ఇలాంటివి అట్లాగే వీరికి ఉన్నటువంటి కొంత అహంకారము, దర్పము, అనుమానకరమైనటువంటి కొన్ని అంటే అనుమానించేటటువంటి తత్వం ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి రాహుతో కలిసి అది ఇంకొంచెం డెవలప్ అయ్యి వారు అనుకోకుండా కొన్ని చోట్ల అవమానాలు కూడా, అంటే ఫ్రెండ్స్ దగ్గర కావచ్చు, లేకపోతే వారి పిల్లల దగ్గర కావచ్చు, భార్య దగ్గర కావచ్చు, ఆ అనుమానాల వలన వీరు కొంత మానసికంగా బుద్ధి సంఘర్షణ కలుగుతూ ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీరు మాట్లాడే మాట కానీ సంభాషణ కానీ సముచితంగా ఉంటే కనుక మీ వ్యాపారంలో వృద్ధి బాగుంటుంది. మీరు అనుకున్నటువంటి సంకల్ప దీక్ష ప్రతిదీ కూడా నెరవేరడానికి ఇది అత్యద్భుతమైనటువంటి సమయంగా భావించండి. ఎవరైతే మాటలు రావో వారికి, అంటే కొంతమంది పిల్లలకి మాటలు రాక నర్వస్గా వాళ్ళు చాలా ఇబ్బందులు పడేటటువంటి అనారోగ్యంతో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా కొంతవరకు స్పందన కలిగే అవకాశం ఉంటుంది. చక్కటి అనుకూలమైనటువంటి వాక్కు లభించే అవకాశం కలుగుతుంది వీరికి. అట్లాగే శత్రు రోగ రుణ విమోచనం కలగటానికి అవకాశము ఈ నెల 13 తర్వాత ఫిబ్రవరి సూర్య భగవానుడు ఎప్పుడైతే ఆరో స్థానంలోకి వస్తాడో, బుధుడితో కలిసి ఉంటాడో, అప్పుడు కొంత ఆరోగ్యరీత్యా వీరు కాస్త హాస్పిటల్స్కి వెళ్ళటము, తీరా చూస్తే అక్కడ ఏది లేదు అనేటటువంటి విషయం తెలుసుకొని మళ్ళీ రావటము, కానీ కొన్ని మందులు వారికి పడకపోవటము, దాని పరంగా వీరికి అప్పటి వరకు లేనటువంటి కొన్ని తలకాయ నొప్పులు రావటము, ఇట్లా హాస్పిటల్స్కి అవసరం లేకుండా వెళ్ళి అవసరం లేని ఔషధాలను మింగటం ద్వారా కొంత జఠర సంబంధితమైనటువంటి గ్యాస్ ట్రబుల్స్ కానీ ఇలాంటివి రావటానికి అవకాశం ఉంటుంది. దాని ద్వారా వీరు ఏదో అనుమానానికి గురై నాకు ఏదో రోగం ఉంది, నాకు ఏదో సమస్యలు ఉన్నాయనుకుంటారు. తొందరపడకండి, అలాంటివి ఏది కూడా ఉండకపోవచ్చు. ఎందుకంటే సూర్యుడు, బుధుడు, రాహువు ఈ మూడు గ్రహాలు కూడా ఆరులో ఉండటం చాలా చాలా విశేషం. అయితే ఫిబ్రవరి 6వ తేదీన శుక్రుడు ఆరో స్థానంలోకి వచ్చినప్పుడు కన్యారాశి వారికి ఆర్థిక పరంగా మోసాలు, అంటే మీరు ఎక్కడో అక్కడ వెహికల్ ద్వారా కావచ్చు, వెహికల్ కొనేవాళ్ళు కావచ్చు, లేకపోతే ఏదైనా బంగారపు వస్తువులు, వెండి వస్తువులు, వెండి బిళ్ళలు కొనేటప్పుడు కావచ్చు, మోసాలకి ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. మోసపూరితమైనటువంటి చర్యల వలన చివరికి ఏదో ఒక వస్త్రం కొందాము అని చెప్పి ఏ షాప్కో వెళ్తారు. అక్కడ మీకు చూపించేది ఒకటి, మీకు చెప్పేది ఒకటి, మీరు డబ్బులు పే చేసినప్పుడు 10,000 కొట్టబోయి గబాలన 1,00,000 రూపాయలు కొట్టి డబ్బుని నష్టపోయే పరిస్థితి కలుగుతుంది. అది మీ భార్య ద్వారా కావచ్చు, లేకపోతే కుటుంబంలో సభ్యుల ద్వారా కావచ్చు. గబాలన మీరు కొడుతున్నప్పుడు ఆ యొక్క సంఖ్య అటు తిరగటము, వాళ్ళతో మాట్లాడటము, ఏకాగ్రత లోపిస్తుంది. జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ మీరు ఆలోచించేది చాలా లాంగివిటీ ఉంటుంది. చూస్తే 1,00,000 రూపాయలు, అప్పుడు వెళ్ళి అడిగితే మాకేం తెలుసు అంటారు. ఇవన్నీ కూడా చాలా జరుగుతాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక విషయాలలో కొన్ని మోసాలు, కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. కుటుంబంలో ఉన్నట్టుండి ధనానికి సంబంధించింది కానీ, లేకపోతే తల్లిగారి యొక్క గోల్డ్కి సంబంధించినటువంటి వ్యవహార విషయంలో కానివ్వండి, లేకపోతే మీకున్నటువంటి కొన్ని ఆస్తిపాస్తుల విషయంలో బంధువులతో ఎలిగేషన్స్ ఉంటాయి. ఆ ఎలిగేషన్స్ విషయంలో అవసరమైతే మీరు 10 రూపాయలు కోల్పోయినా సరే 100 రూపాయలు తెచ్చుకోండి, కానీ 110 రూపాయలు నాకు కావాలనుకుంటే మాత్రము చాలా నష్టాలు, గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్య కావచ్చు, కుటుంబంలో సరైనటువంటి అన్నవస్త్రాలు కూడా మీరు అన్నీ ఉన్నా కూడా అనుభవించలేని పరిస్థితి కలుగుతుంది. అట్లాగే అంతకుముందు మీరు మాట్లాడినటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా సరే స్త్రీ పురుషుల్లో ఇప్పుడు కూడా ప్రజెంటు ఈ 6వ తారీఖు తర్వాత మీరు ఏదైనా మాట్లాడేటప్పుడు స్త్రీలతో కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. అంటే ఉద్యోగంలో కావచ్చు, వ్యాపార విషయాల్లో కావచ్చు, ఒక వ్యాపారం చేసేవాళ్ళు అమ్మకము కొనుగోలు విషయంలో కావచ్చు రఫ్గా మాట్లాడడం కానీ, లేకపోతే వాళ్ళ వంక చూసే పద్ధతి కానీ, వాళ్ళతో మాట్లాడేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మిమ్మల్ని థర్డ్ I అనేటటువంటిది చూస్తూ ఉంటుంది ఆకాశంలో, అంతరిక్షంలో. అది శుక్రుడి రూపంలో మీ భార్యాభర్తల మధ్య చిచ్చు పెడుతుంది. కుటుంబంలో విభేదాలు, కుటుంబం విచ్ఛిన్నం జరగటము, లేకపోతే తండ్రి గారి యొక్క అనారోగ్యపరంగా ధనము నష్టపోవటము, కష్టపడటము, ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. ఒక స్త్రీ వలన కూడా మీ వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో కొంత అగచాట్లు మీరు పడే అవకాశం ఉంటుంది ఈ యొక్క శుక్రుడు 6వ స్థానంలో రావడం ద్వారా. అప్పుడు మీరు 6వ తారీఖు నుండి ఫిబ్రవరి మాసాంతం వరకు కూడా దుర్గాదేవి అష్టోత్తరాన్ని చదవటము, భార్యతో ఆనందంగా గడపడానికి ప్రయత్నం చేయటం, అవతల వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా మాట్లాడుతూ ఉండటము, ధన విషయంలో కొంచెం కంట్రోల్ ఉండటము, ఇలాంటివన్నీ చేయండి. లేకపోతే మీరు కుటుంబంలో కొంచెం విచ్ఛిన్న ప్రోగ్రామ్స్ జరగడానికి అవకాశం ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కుజగ్రహము ఈ యొక్క 6వ స్థానంలోకి వచ్చినప్పుడు చాలా విశేషమైనటువంటి యోగమనే చెప్తారు. ఎందుకంటే 6వ స్థానం అనేటటువంటిది ట్రాన్సిస్ట్ గోచార రీత్యా ఈ రవి బుధ, కుజ, రాహు ఈ 4 గ్రహాలు 6వ స్థానంలో ఉంటే శత్రు రోగ రుణ నివృత్తి జరుగుతుంది, ఉన్నతమైనటువంటి విశేషమైనటువంటి భాగ్యం కలుగుతుంది, ఉన్నతమైన ఉద్యోగం కలుగుతుంది. పోలీస్ వ్యవస్థలో కావచ్చు, మిలిటరీ వ్యవస్థలో కావచ్చు, సిఐడి వాళ్ళు కావచ్చు, లేకపోతే ఏదైనా వైద్య రంగానికి సంబంధించినటువంటి సర్జన్స్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఉద్యోగంలో పరిపక్వత, ఉన్నతమైనటువంటి స్టేజ్లు కలుగుతాయి, ఆర్థికంగా డెవలప్ అవుతుంది. ఇవన్నీ జరుగుతూనే వాళ్ళ పర్సనల్ జాతకరీత్యా ఏదైనా సమస్యలు ఉంటే మటుకు ఈ యొక్క కుజుడు కూడా రాహుతో కలిసి ఇక్కడ కేతువుతో ఉండటం ద్వారా, కేతువు 12లో ఉండటము, 6లో కుజుడు రాహు కలిసి ఉండటము కాస్త ఎన్నో రకాలైనటువంటి ఆ కుటుంబ కలహాలని, అన్నదమ్ములు అక్క చెల్లెలతో ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలలో ఆకస్మికంగా వారి మధ్య ఎడబాట్లు కలగటము, చేసేటటువంటి వృత్తిలో మార్పులు జరగటము, లేకపోతే ప్రయాణాలలో కొన్ని ఆటంకాలు, ప్రమాదాలు జరిగే అవకాశము, ఇవన్నీ కూడా సర్పదోషం జరుగుతుంది కాబట్టి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కన్యారాశి వారు కొంచెం మీరు తప్పకుండా అన్ని లాభాలు కలగటానికి ఈ గ్రహస్థితి మీకు అనుకూలించాలంటే తప్పనిసరిగా చండీ అమ్మవారి యొక్క ధ్యానాన్ని చదవండి, లేకపోతే చండీ హోమం చేయించుకోండి. ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అంతకు మించి గణపతి, ముందు గణపతిని చేయండి, తర్వాత సుబ్రహ్మణ్య అష్టోత్తరాన్ని రోజు చదివి అర్చించండి. నిత్యము కూడా గణపతి ఆరాధన, ఓం గం గణపతి అనే నామస్మరణ చేయండి. కేతుగ్రహానికి తప్పకుండా జపము, శనిగ్రహానికి జపము, గురుగ్రహానికి జపము చేయించండి. అన్ని రకాలైనటువంటి సమస్యలకి ఫుల్ స్టాప్ కలగడానికి చిన్న మార్గం కలుగుతుంది. ఓం శ్రీమాత్రే నమో నమః.